హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ మధ్య కాలంలో వైఎస్ షర్మిల గారికి చాలా అహంకారం ఎక్కువైందని చెప్పొచ్చు. రీసెంట్గా ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే అందుకే నిదర్శనంగానే కనిపిస్తున్నాయి. తిరుమల టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చేపట్టబోయేటువంటి 5000 గుళ్ళు కట్టాలని చెప్పేసి టీటీడీ చైర్మన్ అయితే చెప్పడం, ఆ మాటలపైన వైఎస్ షర్మిల స్పందించడం, దేశవ్యాప్తంగా కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆవిడ మాట్లాడడం అన్నది జరిగింది. టీటీడీ 5000 ఆలయాలు కడితే ఈవిడకేంటి నొప్పి? టీటీడీలో ఉన్నటువంటి డబ్బుతో ఆలయాలు కడుతున్నారు, మరి ఈవిడకెందుకు నొప్పి? టీటీడీ డబ్బుతో మసీదులు కట్టాలనా లేదా చర్చీలు కట్టాలనా? కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకమంట. ఇంకైతే అది కన్ఫామ్గా కాంగ్రెస్ కాదండి, అది కాంగ్రెస్. ఇప్పటి నుంచి కూడా ఈవిడ కూడా ఇంకా వైఎస్ షర్మిల కాదు, ys sharmila. నాన్న, అన్న, చెల్లెలు ముగ్గురు కూడా తిరుమలతో పెట్టుకున్నారు, మొత్తం అనుభవించారు. సో నాశనం, ఎవరైనా కూడా తిరుమలలో పెట్టుకుంటే, తిరుమలతో పెట్టుకుంటే నాశనం అయిపోతారు. దానికి ఖచ్చితంగా జరిగినటువంటి ఉదాంతాలు కూడా ఉన్నాయి. నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, షర్మిల గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తిరుమల ఏడు కొండలు కాదు, రెండు కొండలే, మిగతాయి చర్చీలు కట్టాలి, మసీదులు కట్టాలి అని చెప్పేసేసి మాట్లాడేసేసి ఇంకా ఆయన ఏ విధంగా పరలోకానికి వెళ్ళాడో అందరికీ తెలిసిందే. ఇంకా అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లడ్డూ ప్రసాదాలు, తర్వాత టీటీడీలో ఏనాడు కూడా వీళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరు ముఖ్యమంత్రులు అయినా కూడా ఒక్కటంటే ఒక్కరోజు కూడా వీళ్ళు తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సతీ సమేతంగా వెళ్ళి సమర్పించినటువంటి దాఖలాలు అయితే లేవు. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా పట్టు వస్త్రాలు సమర్పించాలంటే కుటుంబ సమేతంగా వెళ్ళాలి అన్న సాంప్రదాయాన్ని కూడా వీరు ఆచరించలేదు. ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో తిరుమలలో జరిగినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా బయటపడుతూనే ఉన్నాయి. మొన్న కూడా ఒక వీడియోలో బయటపడింది, పరకామణిలో డబ్బు దొంగిలించడం, శ్రీవారి ఆస్థానంలో జరిగినటువంటివన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సో ఇంకా రీసెంట్గా వైఎస్ షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు, మీరు క్రిస్టియన్లు ఒప్పుకుంటున్నారు ఉండండి, మరి హిందూ మతాన్ని ఎందుకండి మీరు టార్గెట్ చేస్తున్నారు? ఆలోచించుకోవాలి కదా మీరు కూడా. మీకు ఇష్టం లేకుంటే మీరు వదిలిపెట్టేయండి, అంతేగాని ఇట్లా ఇంకో మతాల్ని కించపరచడం అన్నది చాలా హేమయమైనటువంటి చర్య అది. వైఎస్ షర్మిల ఇప్పటికైనా కూడా యావత్ హిందూ సమాజానికి మొత్తం కూడా క్షమాపణలు చెప్పాల్సిందే.
పులివెందుల్లో చర్చి ఏ నిధులతో కట్టారండి? మీ సొంత డబ్బులు తీసుకొని కట్టారా? ఆ పులివెందుల్లో వెళ్తారు కదా కుటుంబం అంతా కూడా మీరు. ఈవిడ మాట్లాడింది ఎట్లంటే స్పష్టంగా అర్థమవుతుంది మరి హిందూ వ్యతిరేకులు అని చెప్పేసి. మరి వీళ్ళకా ఓటేసేది ఇంకా కాంగ్రెస్ పార్టీకి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాలి. ఉండేటువంటి 5 మందో 10 మంది కూడా ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఉంటే మొత్తానికి మొత్తంగా పోతారు మొత్తం. సో ys Sharmila కంట్రోల్లో ఉండాలి. హిందువులపైన ఇట్లాంటి మాటలన్నీ కూడా నోరు జారకూడదు. మళ్ళీ ఆ మహాతల్లి సిగ్గు లేకుండా ఈరోజు కవర్ చేసుకుని ఒక మాటలు అయితే మాట్లాడింది. మళ్ళీ ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడాడు, నేను ముఖ్యమంత్రిని అన్నాను, నా మాటలు వక్రీకరించారు, నన్ను పీఠాధిపతులతో తిట్టిస్తున్నారు అని. ప్రజలే చీదరించుకున్నారు మిమ్మల్ని. ఇంకా అయిపోయింది మీ దుకాణాలు, మీ వ్యాపారాలన్నీ అయిపోయినాయి, ఇంకేం లేదు. నోరు అదుపులో పెట్టుకుని ఉంటే ఆ ఉండేది ఏదో గౌరవం మర్యాదన్నా ఉంటుంది. ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాల్సినటువంటి సందర్భం ఇది. ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాలి. హిందువులపై జరిగేటువంటి ఈ దాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.